జై పత్రిజీ. ధ్యాన జగత్ కి, ధ్యాన జగత్ కి, శాకాహార జగత్ కి, శాకాహార జగత్ కి, పిరమిడ్ జగత్ కి, పిరమిడ్ జగత్ కి, పితామహ పత్రిజీకి, ధ్యాన జగత్ మాస పత్రికకి, ధ్యాన జగత్ మాస పత్రికకు ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ధ్యాన జగత్ మాసపత్రిక విజయోత్సవ సంబరాల్ని మనం ఈరోజు నాగంపేట్ శ్రీ రాజరాజేశ్వర పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో జరుపుకుంటున్నాం. మరి ఈ పత్రిక కొరకు ఎంతో అవిశ్రాంతంగా కృషి చేస్తున్న మన ధ్యాన జగత్ మాసపత్రిక పబ్లిషర్ మరి కేశవరావు సార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ కూడా ఈ ధ్యాన జగత్ మాసపత్రికలో చందాదారులు కావాలి, మనం చదవాలి, ప్రతి ఒక్కరితో చదివించాలి. అందరికీ ఇంటింటికి గడప గడపకు ఈ ధ్యాన జగత్ మాసపత్రిక తీసుకుపోవాలి. పత్రిజీ గారి యొక్క ఆశయ సాధనకు కృషి చేద్దాం. Thank you.
జై ధ్యాన జగత్. సార్ ఫోటో దిగండి, ఫోటో.
ధ్యాన జగత్ కే ధ్యాన జగత్ కే శాకాహార జగత్ కే శాకాహార జగత్ కే పిరమిడ్ జగత్ కే పిరమిడ్ జగత్ కే పితామహ పత్రిజీ కే పితామహ పత్రిజీ కే నికాల్పూర్ ధ్యానులందరికీ పత్రిజీ ధ్యాన జగత్ మాస పత్రికకి పత్రిజీ ధ్యాన జగత్ మాస పత్రికకి కేశవరాజు గారికి కేశవరాజు గారికి ఇక్కడికి వచ్చిన ధ్యానులందరికీ
జై, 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 జై.
జగత్ కే శాకాహార జగత్ కే పిరమిడ్ జగత్ కే మన ఊరు మన ఊరు మన ఊరు మన పల్లె మన పల్లె మన పల్లె ఇంటింటికి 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 ధ్యాన జగత్ కే శాకాహార జగత్ కే పిరమిడ్ జగత్ కే పితామహ పత్రిజీకి పితామహ పత్రిజీకి ఇక్కడికి వచ్చిన ధ్యానులందరికీ ఇక్కడికి వచ్చిన ధ్యానులందరికీ మదనపల్లి ధ్యానులందరికీ మదనపల్లి ధ్యానులందరికీ
ధ్యాన జగత్ కి ధ్యాన జగత్ కి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ కి సాకార.
జై.
ధ్యాన జగత్ అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించే వ్యాసాలు, ధ్యానుల దివ్య అనుభవాలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రచనలు, ఆధ్యాత్మిక గురువుల పరిచయాలు, సందేశాలు, విశిష్ట వ్యక్తుల జీవిత విశేషాలు, పుస్తక అనువాదాలు, విశ్లేషణలు, ఆరోగ్య ఆహార విషయాలకు సంబంధించిన వివరాలు ప్రతి నెల మీ ముంగిట్లోకి వస్తున్న నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక ధ్యాన జగత్.
విదేశాలలో ఉన్న తెలుగువారందరూ ఇప్పుడు ధ్యాన జగత్ డిజిటల్ కాపీని W W W dot Dhyana Jagat dot com website ద్వారా మీ సెల్ ఫోన్, ల్యాప్టాప్ మరి డెస్క్టాప్లలో గత సంచికలతో పాటు సరికొత్త సంచికను కూడా చదువుకోగలరు.
ధ్యాన జగత్ చదివి తీరాలి. మన ధ్యాన జగత్ టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది. ప్రతి ఇంట్లో ధ్యాన జగత్ మ్యాగజైన్ తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు, ఆ ధ్యాని ధ్యానే కాదు. ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడా అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ ధ్యాన జగత్ మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి ధ్యాన జగత్ మ్యాగజైన్కి పంపించండి.
ధ్యాన జగత్ చదవండి, చదివించండి, చందాదారులు కండి, ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన number seven zero seven five four double nine seven double nine.